బీజేపీ ప్రభుత్వం కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈ నెల 16వ తారీఖున మరి జాయింట్ ప్లాట్ఫామ్ మొత్తం ట్రేడ్ యూనియన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహించడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మరి సింగరేణిలో పనిచేసినటువంటి రవాణా రంగంలో పనిచేసినటువంటి కార్మికులందరూ కూడా ఆ సమ్మెలో పాల్గొని నిరసన తెలియజేయాలని పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా మరి ఆ సమ్మె ఉద్దేశం ఏదైతే మరి హిట్ అండ్ రన్ ఉన్నదో ఆ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే కనీస వేతనం 26,000 రూపాయలు, అలాగే కార్మికులకు ఈఎస్ఐ, పిఎఫ్, ఉద్యోగ భద్రతతో పాటు ఈ సింగరేణిలో ప్రైవేటీకరణను వెంటనే ఆపివేయాలని, అలాగే ఈ సింగరేణిలో బొగ్గు బ్లాకులు ఏవైతున్నాయో ఆ బొగ్గు బ్లాకులను కూడా వెంటనే అంటే వేలంపాట ఆపివేసి సింగరేణికే కేటాయించాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వాటాను, అలాగే ఆ యొక్క అంటే ఆ వాటా ఏదైతే ఉందో దాన్ని కూడా అమ్మరాదని, ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసినటువంటి కార్మికులందరినీ కూడా కాంట్రాక్ట్ కానీ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ దేశంలో మరి రెండోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ పార్టీ ఈ యొక్క కార్పొరేట్లకు, అదానీలకు, అంబానీలకు అంటే 64 కార్మిక చట్టాలను 4 కోట్లుగా విభజించడం వల్ల కార్మికులందరూ కూడా కట్టు బానిసలుగా తయారయ్యే అవకాశం ఉంది. కావున ఈ నెల 16వ తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో ఈ సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు, కోల్ ట్రాన్స్పోర్ట్ కార్మికులు అందరూ కూడా పాల్గొని నిరసనను గల్లీలో ఉన్నటువంటి నరేంద్ర మోడీకి తెలియ విధంగా దాన్ని పార్టిసిపేట్ చేసి విజయవంతం చేయాలని పిలుపునిస్తున్నాం.
కార్మికుల ఐక్యత.